Adoni పట్టణం కపటి వెళ్లే రహదారిలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం Hazrath Syed Shah Moinuddin Quadri గొర్రెల తాత దర్గాలో ప్రతి సంవత్సరం జరిగే ఉర్సు ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించనున్నారు. ఈ ఉర్సు ఉత్సవాలు మొత్తం 3 రోజుల పాటు జరుగుతాయి. జనవరి 30, 2026 గంధం కార్యక్రమం, జనవరి 31, 2026 URSE-E-SHAREEF, ఫిబ్రవరి 1, 2026 జియారత్. గంధం కార్యక్రమం సందర్భంగా సాయంత్రం బైచిగేరి నుంచి గంధం ఊరేగింపుగా బయలుదేరి దర్గా షరీఫ్కు చేరుకుంటుంది. ఈ 3 రోజుల ఉర్సు ఉత్సవాల్లో భక్తాదుల కోసం అన్నదానం కార్యక్రమం కూడా విశాలంగా ఏర్పాటు చేయనున్నట్లు దర్గా కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారని తెలిపారు. భక్తాదులు దర్గా వద్దకు వచ్చి తమ ముడుపులు చెల్లిస్తూ మొక్కులు తీర్చుకుంటూ తాతవారి కృపను పొందుతున్నారని చెప్పారు. ఈ ఉర్సు ఉత్సవాలను షేక్ అఖ్తర్ బాషా ఖాద్రి ఆధ్వర్యంలో భక్తులు, సేవకుల సహకారంతో అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. కలియుగ దైవంగా పేరుగాంచిన శ్రీ శ్రీ సయ్యద్ మొయినుద్దీన్ ఖాద్రి గొర్రెల తాత భక్తుల కోరికలు తీర్చే దైవమని భక్తులు విశ్వాసంతో చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో ఫారూక్, జబ్బార్, మొహమ్మద్ మస్తాన్, షేక్ షావలి తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులందరూ ఈ పవిత్ర ఉర్సు ఉత్సవాల్లో పాల్గొని తాతావారి దీవెనలు పొందాలని దర్గా నిర్వాహకులు కోరారు. షైక్ అఖ్తర్ బాషా ఖాద్రి దర్గా కమిటీ అధ్యక్షులు, ఎస్ కొండాపురం గ్రామం, Baichigeri, cell number 9885047792.